మేము పదే పదే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడే స్పందిస్తుంది, ఎంపీ ఎన్నికలప్పుడే స్పందిస్తుంది, మిగతా ఎన్నికలప్పుడు నో. ఈసారి మాత్రం వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి మా కార్పొరేటర్ స్థాయి వరకు, జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, జడ్పీటీసీ వరకు, ఎంపీపీ వరకు కూడా తప్పకుండా ఫైట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. నేను చాలాసార్లు చెప్తా, మా వాళ్ళు అందరూ వచ్చి పోయి రాసుకొస్తా అంటారు, పాపం తిరుగుతా అంటారు మా వాళ్ళు. అంటే ఎంత కష్టపడుతారో నాకు తెలుసు. ఉద్యోగన్నా అప్పుడప్పుడు లీవ్ తీసుకుంటారు, కానీ మా వాళ్ళకు హాలిడేస్ లేవు. Every day is Monday for Bharatiya Janata Party కార్యకర్త నాయకుడు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒకసారి కండి వేసుకున్నాడంటే, ఒకసారి పార్టీలో చేరినాడంటే నాయకులుగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తిరుగుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. కానీ ఒకటి గుర్తు చేస్తున్నాను మీకు, మనం ఎంత తిరిగినా, మనం ఎంత కష్టపడ్డా ఎప్పుడు పార్టీ సెటిల్ అవుతుంది అంటే, ఎప్పుడు సెటిల్ అవుతుంది అంటే కింది స్థాయిలో ప్రజాప్రతినిధులుగా రానంత వరకు మీకు ఆ ఆ సైజబుల్ లీడర్షిప్ వచ్చే ఆస్కారం ఉండదు. అది గమనించండి. మీకు ఆ కింది స్థాయిలో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీసీలుగా వచ్చిన తర్వాత ఏమొస్తుంది? ఓహో, మాకు సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన చుట్టూ జమ అవుతారు ప్రజలంతా. మాకు ఎంపీటీసీ గారు ఉన్నారు, ఆయన చుట్టూ జమ అవుతారు ప్రజలంతా. మాకు కార్పొరేటర్ ఉన్నారు, మాకు పని చేసి పెడతారు. అంటే ప్రజలకు ఏదైనా అవసరం పడితే ఓ ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎంపీడీఓ ఆఫీస్కో, ఓ పోలీస్ స్టేషన్కో ప్రజాప్రతినిధిగా పోయినప్పుడు ఉండే గౌరవం కొద్దిమంది నాయకులకు ఉండొచ్చు, నేను కావట్లేదు. నాయకులకు కూడా ప్రజాప్రతినిధి కాకపోయినా గౌరవం ఉండవచ్చు కాక, కానీ అనుకోకుండా ఆటోమేటిక్గా గౌరవం వచ్చేది మాత్రం ప్రజాప్రతినిధి, ప్రజాప్రతినిధి గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఆ ప్రజాప్రతినిధులది గ్రామ స్థాయి లెవెల్లో ఎంత గొప్పగా వస్తామో అప్పుడు సంపూర్ణంగా పార్టీ సెటిల్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. అప్పుడే మీరు బూత్ కమిటీలో పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది వస్తారు, ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది వస్తారు, గుజరాత్ లాగా ముప్పై రెండు మంది ముప్పై రెండు మంది కూడా వస్తారు. ఎందుకు వస్తారు? గుజరాత్లో నాకు తెలిసి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంటు స్థాయి వరకు భారతీయ జనతా పార్టీ నాయకులు మాత్రమే, ప్రజాప్రతినిధులు మాత్రమే ఉంటారు. ఆడ ఇంకొక పార్టీ అంత ఈజీ కాదు ఇప్పట్లో. అట్లా మనం ఎదగాలంటే టైం పడుతుంది. కాబట్టి దయచేసి దానికి మూల మలుపు, దానికి ఆ ఆరుపీట్లకు ఏంటంటే మూల మలుపు ఇవాళ సభ్యత్వం. సభ్యత్వం మనం, నేను మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సభ్యత్వం అనేది నాయకులుగా, ఒక వార్డు స్థాయిలో ఉన్న నాయకుడుగా, డివిజన్ స్థాయిలో ఉన్న నాయకుడుగా, లేదా జిల్లా స్థాయిలో ఉన్న నాయకుడుగా ఎదగడానికి ఒక గొప్ప మెట్టు సభ్యత్వ కార్యక్రమం అని చెప్పి మనం చేస్తున్నా.